హలో గాయ్స్, ఈరోజు అయితే మీకు చూపించేది గోబీ మంచూరియా. బౌల్లో వాటర్ వేసుకుని సాల్ట్ వేసుకోవాలి. వాటర్ హీట్ అయ్యాక కాలీఫ్లవర్ కూడా వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు హీట్ వాటర్లో ఉంచుకోవాలి. తర్వాత వేరే బౌల్లోకి కాలీఫ్లవర్ వేసుకోవాలి, కార్న్ పౌడర్ వేసుకోవాలి, రైస్ పౌడర్ కూడా వేసుకోవాలి. తర్వాత అందులో కారం, ఉప్పు, ధనియాల పొడి, ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి మా మమ్మీ చూపించిన విధంగా. ఇలాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. సిమ్లో మాత్రమే కాల్చుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఈ మంచూరియా సూపర్ టేస్టీగా ఉంటుంది. నాకు మా అన్నయ్యకి చాలా ఇష్టం. రోజు మా మమ్మీ చెప్పేది ఈరోజు ఎందుకు నేను చెప్తున్నానో తెలుసా? మా మమ్మీ సెంచరీ కొట్టింది కాబట్టి హ్యాపీతోటి చెప్తున్నా. హండ్రెడ్ మెంబర్స్కి చాలా చాలా thank you. ఇంకా కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని కర్రీ లీవ్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. అలానే చిన్నగా కట్ చేసుకున్న గార్లిక్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చిల్లీ సాస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మా మమ్మీ ఫస్ట్ ఆనియన్స్ వేయాల్సింది మర్చిపోయింది, మళ్ళీ ఇప్పుడు వేస్తుంది. హండ్రెడ్ నెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా, మా మమ్మీకి ఆనందం. ఇంకా టమాటా సాస్ వేసుకొని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇంకా గోబీ మంచిగా కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొరియాండర్ వేసుకోవాలి. ఇంకా టేస్ట్ చేస్తే నాకు సూపర్ ఉంది, మస్తు ఉంది. మీకు నచ్చితే మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.